ఒంగోలు అంబేద్కర్ భవనం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో mrps వ్యవస్థాపకులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని, పంతొమ్మిది వందల తొంభై నాలుగు జులై ఏడున ఈదుమూడిలో mrps ఉద్యమంపై మొదటి కరపత్రాన్ని అందించిన దివంగత బెంజమిన్ గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఎస్సీ వర్గీకరణకు సహకరించిన మాదిగలకు, మాదిగేతరులకు మరియు mrps ఉద్యమకారులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును భారత రాజ్యాంగం ఇచ్చిన తీర్పుగా భావిస్తామని బ్రహ్మయ్య మాదిగ తెలిపారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి, బాబు జగజ్జీవన్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ కోటి, mrps నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఎస్సీ వర్గీకరణ అంశం విద్యా ఉద్యోగ రంగాల్లో సుప్రీంకోర్టు తీర్పు రావడం జరిగింది. విద్యా ఉద్యోగ రంగాల్లో సుప్రీంకోర్టు అమలు చేసుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు రావడం జరిగింది. కానీ మాదిగలు సంపూర్ణంగా అభివృద్ధి చెందాలనుకున్నప్పుడు సంక్షేమ రంగాల్లోనూ రాజకీయ రంగాల్లోనూ కూడా మాకు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ జరగాల్సిన అవసరం ఉంది. దానికోసం వర్గీకరణకు నిజంగా పరిపూర్ణత ఎప్పుడు కలుగుతుంది అంటే, వర్గీకరణకు సంపూర్ణమైన పరిపూర్ణత ఎప్పుడు కలుగుతుంది అంటే, వర్గీకరణ అంశాన్ని మరొకరు ఎవరు కూడా కదిలించకుండా ఉండాలనుకున్నప్పుడు పార్లమెంటులో చట్టం చేయాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఆ పార్లమెంటులో చట్టం చేయాలనుకున్నప్పుడు ఎన్డీఏ కూడా, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఎన్డీఏ కూడా వర్గీకరణకు అనుకూలమే అని చెప్పని మాట్లాడుతున్న సందర్భంలో ఆ వర్గీకరణకు శాశ్వత పరిష్కారాన్ని కల్పించాల్సిన బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం మీద కూడా ఉంటుంది. కనుక ఆ ఎన్డీఏ ప్రభుత్వం కూడా తక్షణమే పార్లమెంటులో చట్టం జరిగే విధంగా, దీనికి చట్టబద్ధ కల్పించే విధంగా ఒక శాశ్వత పరిష్కారం చూపిస్తే అప్పుడు నిజంగా పరిపూర్ణత చేకూరుతుంది ఎస్సీ వర్గీకరణకు అని చెప్పి తెలియజేసుకుంటూ, ఆ ఎస్సీ వర్గీకరణ పరిపూర్ణత చేకూరినప్పుడే అత్యున్నత స్థాయిలో మాదిగా మాదిగలతో పాటు వర్గీకరణ కోరుకోబడుతుంటే అన్ని శక్తులు కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని చెప్పని చెప్పని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఆ దిశగా అడుగులేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇకపోతే మాదిగలు వర్గీకరణ విషయంలో చేసిన పోరాటంలో సహకరించిన ప్రతి ఒక్కరికి, వర్గీకరణ పోరాటంలో ముప్పై సంవత్సరాలుగా మాదిగలే కాకుండా మాదిగేతరులు, మాదిగేతరులతో పాటు mrps ఉద్యమాన్ని సమర్థించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదేవిధంగా mrps ఉద్యమం మొదటి దశలో ఉన్నప్పుడు, mrps ఉద్యమం తొంభై నాలుగు జూలై ఏడున ఈదుమూడిలో ఏర్పడినప్పుడు, ఆ ఈదుమూడిలో ఏర్పడిన మొదటి కర మొదటి మొదటి కరపత్రాన్ని అందించినటువంటి గౌరవ పెద్దలు దివంగతులు బెంజమిన్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా సదలక్ష్మమ్మ గారికి, అదేవిధంగా ఈ జాతి ఉద్యమంలో పాల్గొన్న అనేక మంది కార్యకర్తలకి, నాయకులతో పాటు జాతి మాదిగ జాతి ఉద్యమానికి, mrps ఉద్యమానికి అండదండలుగా నిలబడినటువంటి ప్రజాస్వామికవాదులకి, మానవతావాదులందరికీ, మేధావులందరికీ, ప్రత్యేకంగా మా సామాజిక వర్గంలో ఉండబడినటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లందరికీ పేరు పేరున పేరు పేరున ఈ ఉద్యమాన్ని నిలబెట్టి, ఈ ఉద్యమాన్ని బలపరిచి ఈ రోజు జాతి నడిపినటువంటి మహత్తర పోరాటంలో భాగస్వాములుగా మారి ఇంత పోరాటాన్ని నిర్మించే విధంగా, జాతిని ముందుకు తీసుకెళ్లే విధంగా దోహదపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, సుప్రీంకోర్టు తీర్పుని భారత రాజ్యాంగం ఇచ్చిన తీర్పుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎస్సీ వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసుకోవచ్చు అనేటువంటి సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగం ఇచ్చినటువంటి చారిత్రక తీర్పుని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్వాగతిస్తూ, ఈ తీర్పుని రాజ్యాంగం ఇచ్చిన తీర్పుగా భావిస్తూ, సామాజిక న్యాయ స్ఫూర్తి కలిగిన తీర్పుగా స్వీకరిస్తూ, సమాజంలో దళితుల మధ్య ఉండబడిన వైషమ్యాలు తొలగించుకొని భవిష్యత్తులో ముందుకెళ్ళడానికి కూడా అందరూ సిద్ధపడాల్సిందిగా కోరుకుంటూ, ఇకపోతే నా సోదర సామాజిక వర్గమైనటువంటి మాల సామాజిక వర్గానికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ అంశాన్ని సుప్రీంకోర్టు ఈ రోజు వరకు ఒక పరిష్కారాన్ని చూపించిందని చెప్పని మనం అనుకుందాం. కానీ ఈ పరిష్కారం మాలామాదిగలిద్దరు అభివృద్ధికి దోహదపడుతుందన్న విషయాన్ని కూడా గమనిద్దాం. మాలామాదిగలిద్దరు ముందుకెళ్ళడానికి కూడా దోహదపడుతుందని చెప్పని గమనిద్దాం. దానికోసం వైషమ్యాలు నాడి భవిష్యత్తులో అంబేద్కర్ కలగన్న రాజ్యం కోసం మన వంతు ప్రయత్నం చేద్దామని, మన వంతు పోరాటం చేద్దామని చెప్పని అందరం కలిసికట్టుగా ఉమ్మడిగా రాజ్యాధికార దిశగా పోరాటం చేయడానికి కూడా ముందుకెళదామని చెప్పని సవినయంగా కోరుకుంటూ, అంతేకాకుండా నేను నా జాతి ప్రజలందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎస్సీ వర్గీకరణ విద్యా ఉద్యోగ రంగాల్లో అమలవుతున్న సందర్భంలో ఈ రోజు వ్యవస్థలు మొత్తం కూడా ఎంతో కొంత ప్రైవేటు పరమైన, ఆ ప్రైవేటు పరమైన వ్యవస్థల్లో కూడా ఈ వర్గీకరణ అమలు జరగాలనుకున్నప్పుడు ప్రైవేటు రంగాల్లో కూడా మనకు రిజర్వేషన్లు కావాల్సిన అవసరం ఉంది. ఆ ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్లు సాధించడం కోసం ఎస్సీలమి, ఎస్టీలమి, బీసీలమి, మైనారిటీ అందరం కూడా ఏక ఏక ఉద్యమాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. దానికోసం మాలామాదిగనే తేడాతమ్మ లేకుండా ఎస్సీ వర్గీకరణ అంశము కొన్ని కొన్నిటికే ఉపయోగపడతా ఉంది. కానీ వ్యవస్థలు మొత్తం కూడా ప్రైవేటు పరం అవుతున్న సందర్భంలో ఆ ప్రైవేట్ రంగాల్లో కూడా రిజర్వేషన్లు సాధించుకోవడం కోసం కూడా ఉమ్మడి ఐక్య ఉద్యమానికి మనం సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకోబడినట్టు రాజ్యాధికారం కోసం కూడా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మా మనం అంబేద్కర్ వాదులుగా, లౌకిక శక్తులుగా, అంబేద్కర్ వాదాన్ని బలపరిచేటోళ్ళుగా, అంబేద్కర్ కలగన్న రాజ్యం కోసం ఉమ్మడిగా పోరాటానికి సిద్ధపడదామని చెప్పని చెప్పని నా సోదర సామాజిక వర్గాన్ని కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఈ తీర్పుని మేము స్వాగతిస్తా ఉన్నాం. ఈ తీర్పుని మేము గౌరవిస్తా ఉన్నాం. ఇది రాజ్యాంగం కల్పించిన తీర్పుగా, సామాజిక న్యాయ స్ఫూర్తి కలిగినటువంటి తీర్పుగా మేము భావిస్తూ ఈ మాకు ఈ తీర్పును అందించినటువంటి సుప్రీంకోర్టు జడ్జీలకు, అదేవిధంగా ఈ తీర్పులో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్నబడినటువంటి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎస్సీ వర్గీకరణ అంశాన్ని రాష్ట్రాలే అమలు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు ఇచ్చిన చారిత్రాత్మక తీర్పుని మనస్ఫూర్తిగా మేము స్వాగతిస్తూ గౌరవిస్తూ, ముప్పై సంవత్సరాల మాదిగ జాతి ఉద్యమం నడిపిన పోరాటం వర్గీకరణ సాధన దిశగా, న్యాయ పోరాటం దిశగా నడవడం, రాజ్యాంగ స్ఫూర్తికి అనుకూలంగా, రాజ్యాంగ స్ఫూర్తి కట్టుబడి, రాజ్యాంగ వ్యవస్థ కట్టుబడి న్యాయ వ్యవస్థ ఇచ్చిన తీర్పుని మేము మనస్ఫూర్తిగా గౌరవిస్తూ, ఆ తీర్పులో మాదిగ జాతి విజయంగా భావించి, మాదిగ జాతిలో mrps ఉద్యమంలో పనిచేసిన అమరవీరులు, వాళ్ళకి ఎన్నో కష్టాలు నష్టాలు పడి ఉద్యమం నడిపించినటువంటి mrps నాయకుల, కార్యకర్తల శ్రమల త్యాగాలకి అది అంకితమిస్తూ, భవిష్యత్తులో mrps ఉద్యమం పుట్టినటువంటి పురిటిగడ్డ అయినటువంటి ఈదుమూడి గడ్డ మీద విజయోత్సవ జాతరను నిర్వహించడానికి సన్నద్ధమవుతూ ఉన్నాం. త్వరలో ఆ తేదీని కూడా ప్రకటించడానికి కూడా మేము రాష్ట్ర కమిటీ సమావేశం నిర్వహించుకొని త్వరలో ఆ తేదీని కూడా ప్రకటిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో mrps ఉద్యమం పుట్టిన గడ్డ, ఈ దేశంలో అనేక మందికి సామాజిక న్యాయ సూత్రాన్ని ఇచ్చినటువంటి గడ్డ, అనేక మందికి ఈరోజు సమాజంలో ఉండబడినటువంటి పీడిత తాడిత వర్గాలకి ప్రశ్నించే తత్వాన్ని నేర్పిన గడ్డ, ఆ గడ్డ మీద విజయోత్సవ జాతర నిర్వహించడానికి సిద్ధపడతా ఉన్నాం. ఆ జాతరని త్వరలో డేట్ని ప్రకటన చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.